వెల్కమ్ టు ట్రూ నైన్ న్యూస్ బ్యాంకుల్లో దేరిస్తా రాజ్యం అమరచింత యూనియన్ బ్యాంకులో దళారులదే కమిషన్ హవా నడుస్తుందని రైతులకు చాలా నష్టం చేకూర్చుతున్నదని బ్యాంకు మేనేజర్ సిబ్బంది రైతులను ఆదుకోవాలని ఈ కమిషన్ దళారు వ్యవస్థను నిర్మూలించాలని బీజేపీ నాయకులు ఎం అనిల్ సిద్దిరాములు ఒక ప్రకటనలో తెలిపారు కుమార్ అమర్చిత బీజేపీ నాయకుడిని రోజు యూనియన్ బ్యాంకులో గత పది ఐదేళ్ళ నుంచి కూడా మేము ఇక్కడ పైరవికారులు ఉండొద్దని పోరాటం చేస్తే ఇంతకుముందు మునుకున్న మేనేజర్ గారు ఓన్లీ మిత్తి కట్టండి అని చెప్పి ఇక్కడ రైతులకు లబ్ధి చేకూరాలని చెప్పి మిత్తి మాత్రమే కట్టించుకునేవాడు అదేవిధంగా రాములు గౌడు అనే వ్యక్తి పోయిన సంవత్సరం మిత్తి డబ్బులు కట్టి సంతకాలు రెనవల్ కోసం సంతకాలు చేసిపోయిండు కానీ బ్యాంకు వాళ్ళ యొక్క నిర్లక్ష్యంతోన అతనికి మిత్తి మీద మిత్తి డబల్ ఇంట్రెస్ట్ పడ్డది ఇదేం పని సార్ అని చెప్పి బ్యాంక్ మేనేజర్ని మేము ప్రశ్నించగా మేము మొత్తం కడితేనే రెన్యువల్ చేస్తాము నువ్వు ఎవరో ఇంతకు బ్యాంకుకు రానికే నీకేం సమాధానం అని చెప్పి వచ్చిన వాళ్ళనల్లా భయభ్రాంతరం చేసి అదేమో అతని కోట అనుకొని ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్న మేనేజర్ పైన కఠిన చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం గోల్డ్ లోన్ కూడా ఇష్టానుసారంగా ఇంతకుముందు ఒక తులానికి యాభై వేల రూపాయలు ఇస్తుంట్రీ ఇప్పుడు ముప్పై ఐదు వేలు అంటారు ముప్పై వేలు అంటారు ఏది ఏమైనా రైతులకు కావచ్చు కర్షకులకు కావచ్చు కార్మికులకు కావచ్చు ఇక్కడ వచ్చే ప్రతి బ్యాంక్ సోదరుని కావచ్చు ఒక పెద్ద బ్యానర్ వేసి ఏ విధంగా బ్యాంకుకు మొత్తం కట్టాలనా లేకుంటే ఓన్లీ ఇంట్రెస్ట్ కట్టాలనా లేకుంటే ఒక తులం బంగారు పైన ఎంత డబ్బులు ఇస్తామనేది అతను మొత్తం ఇక్కడ ఒక బ్యానర్ రూపకంగా వేయాలని మేము జిల్లా బ్యాంకు వారికి కూడా కోరుతున్నాం ముప్పై నుంచి యాభై మంది దళారులు అమర్చింత బ్యాంకులో పనిచేస్తున్నారు నిత్యం నిత్యం మేనేజరు ఓన్లీ వాళ్ళ ద్వారా కఠిన వాళ్ళకే చేసుకుంటూ కొందరు నిర్లక్ష్యం చేస్తూ ప్రజలకు ఇబ్బంది చేస్తున్నాడు కాబట్టి అతనిపైన ఇబ్బంది లేకుండా చర్య తీసుకోవాలని మేము బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తూ అడుగుతున్నాం